తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్. నేడు తాండూర్ పట్టణంలోని స్వర్గీయ మాజీ మంత్రి మాణిక్ రావు గారి 93వ జయంతి సందర్భంగా చించోలి రోడ్డు మార్గంలో గల మాజీ మంత్రి మాణిక్రావు విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ గతంలో మాజీ మంత్రి ప్రజానాయకుడైన మాణిక్రావు గారు చేసిన అభివృద్ధి పనులను గుర్తు చేస్తూ తాండూరు పట్టణంలో గల bus stand, people's degree college పేర్లను మార్చి మాజీ మంత్రివర్యులు స్వర్గీయ మాజీ మంత్రివర్యుల పేరును పెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు మల్కోడ్ రమేష్, బయ్యని శ్రీనివాస్ రెడ్డి, సంపత్ కుమార్, ధారాసింగ్, ఉత్తమ్ చంద్, కరణం పురుషోత్తం, ప్రభాకర్ గౌడ్, లొంకా నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అభిమాన సర్దార్ స్వర్గీయ మాజీ మంత్రి మాణిక్రావు జయంతిని పురస్కరించుకొని ఈరోజు తాండూరు పట్టణంలో ఆయన జయంతికి పూలమాల అర్పించడానికి వచ్చిన Telangana state finance corporation member Ramesh Maharaj గారు మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు శ్రీనివాసరెడ్డి అన్న గారు, మళ్ళా అలాగే దారాసింగ్ అన్న గారు, పురుషోత్తమ ఇక్కడ వచ్చిన సీనియర్ అలీభాయ్ గారు, బసవరాజ్ మామ గారు, సంపత్ సార్ గారికి, మరి ఇక్కడికి వచ్చిన అందరు సీనియర్ కాంగ్రెస్ నాయకులకు అందరికీ పేరు పేరు నమస్కరిస్తూ, ఆ రోజు 1969లో తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ ఉద్యమం ప్రారంభించిందే మాజీ మంత్రి మాణిక్రావు గారు. ఆ రోజు ఉద్యమ సమయంలో ఆ రోజు జైలుకి వెళ్ళిన మహా వ్యక్తి ఎవరంటే ఆ రోజు స్వర్గీయ మాజీ మంత్రి మాణిక్రావు గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భీష్మ పితామహుడిగా పేరు సంపాదించి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి బీసీ నాయకుడిగా ఎదిగి మరి ఎన్నో సేవలు చేసిన నాయకుడు ఎవరంటే మాజీ మంత్రి మాణిక్రావు గారు. ఆయన ముఖ్య అనుచరుడుగా, ఆయన శిష్యుడిగా నేను 1990లో నాకు రాజకీయ భిక్ష పెట్టింది మాజీ మంత్రి మాణిక్రావు గారు. ఆ రోజు విద్యార్థులుగా ఉన్నప్పుడు నన్ను ప్రోత్సహించి మరి విద్యార్థి ఎన్ఎస్సీ నాయకుడిగా, మరి యూత్ కాంగ్రెస్ నాయకుడిగా, మరి జిల్లా నాయకుడిగా నన్ను ఆశీర్వదించి నన్ను ముందు తీసుకుపోయిన నాయకుడు ఎవరంటే ఆ రోజు మాజీ మంత్రి మాణిక్రావు. మాణిక్రావు పేరు చెప్తే మరి తెలంగాణ రాష్ట్రంలో అందరి గుండెలు దడదడ అనేది. మాణిక్రావు ఒక పని మీద మీకు హైదరాబాద్ పోతే అధికారులకు మాణిక్రావు పేరు చెప్తే ఆ అధికారులు లేచినాడు, మాణిక్రావు పంపించినా మీకు అని చెప్పేసి పనిచేసేవారు. అలాంటి నాయకుడు పేదల పెన్నిది, బడుగు భార్యల ఆశ జ్యోతి. ఈరోజు ఏ ఒక్క పేదవాడు కష్టం వచ్చినా మాణిక్రావు దగ్గరికి వెళ్తే పనిచేసేవాడు. అప్పుడు భూస్వాములు, దొరలు, పెత్తందారులు, మరి అలాగే ఏదైతే ఎక్సైజ్ కాంట్రాక్టర్లు ఆ రోజు దౌర్జన్యంగా ఆ రోజు వ్యాపారాలు చేస్తే వాళ్ళని తరిమి కొట్టి పేదల న్యాయం చేసిన గొప్ప వ్యక్తి ఎవరంటే ఆ రోజు మాజీ మంత్రి మాణిక్రావు గారు అంటే.
గౌరవనీయులు ఎం మాణిక్రావు గారి వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మాణిక్రావు కుటుంబ సభ్యులకు, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, పత్రికా విలేకరులకు నాకు నమస్కారం తెలియజేస్తూ, మాణిక్రావు గారు ఒక బీసీ నాయకుడే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆయన చేయని పదవి అనేది లేదు. మరి ఆయన సర్పంచ్గా, సమితి ప్రెసిడెంట్గా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎనలేని సేవలు చేసినటువంటి వ్యక్తి. ఈరోజు మనము స్మరించుకుంటున్నటువంటి సందర్భంలోన తాండూరు నియోజకవర్గంలో ఈ ప్రాజెక్టు కావాలన్నా, అదేవిధంగా మున్సిపల్ బిల్డింగ్ కానీ, మరి ఆర్టీసీ బస్సు మన ఇది ఏదైతే డిపో కానీ, తర్వాత మరి సబ్ స్టేషన్లు కానీ, ఇవన్నీ ఆ రోజుల్లో తాండూరు అభివృద్ధి ధ్యేయంగా ఆయన పనిచేసినటువంటి వ్యక్తి.
83లో మరి టీడీపీ ప్రభుత్వం రాకుంటే ఆయన్నే ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉండే. మరి అటువంటి ముఖ్యమంత్రి వరకు కూడా చేరుకున్నటువంటి వ్యక్తి ఈ ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతం నుండి ఆయన మరి ఎనలేని సేవలు చేసిన గుర్తింపుగా కాంగ్రెస్ పార్టీ కూడా ఆయనకి ఎనలేని గుర్తింపు గౌరవించినటువంటి సందర్భంలోన మనమందరం కూడా మాణిక్రావు గారి యొక్క ఆశయాల్ని గ్రామ గ్రామాల్లో, పట్టణంలో వాళ్ళు కూడా తీసుకెళ్లి మరి ఆయన ఆశయాల అనుగుణంగా మనమందరం కూడా కంకణబద్దులై పనిచేయాల్సిందిగా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయటానికి మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలోనూ మనమందరం కూడా కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ మాణిక్రావు ఆశలు ముందుకు కొనసాగించటానికి కుటుంబ సభ్యులు కానీ మిగతా వాళ్ళు కూడా సహకరించాల్సిందిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చేసిన పెద్దలందరికీ మరియు పత్రికా విలేకరులందరికీ నమస్కారాలు. మాణిక్రావు గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఆంధ్రప్రదేశ్ చిత్ర యవనిక పైన మాణిక్రావు పేరు, తాండూరు పేరు తీసుకొచ్చింది మాణిక్రావు గారి, దాంట్లో చెప్పడానికి ఏం సందేహం లేదు. ఇంకోటి, ఈ సందర్భంగా నేను రమేష్ మహారాజ్ గారికి ఒక ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాను. పీపుల్స్ కాలేజ్ పేరు తీసి మాణిక్రావు మెమోరియల్ కాలేజ్గా పేరు పెట్టాలని నేను కోరుకుంటున్నాను. అట్లాగే తాండూరు బస్ స్టాండ్ పేరును కూడా మాణిక్రావు మెమోరియల్ బస్ స్టాండ్గా పెట్టాలని కోరుకుంటున్నాను. ఈ రెండు చేస్తే ఆయనకు మనం జీవితాంతం మనం ఆయన సేవ చేసే సేవలను మనం గుర్తుంచుకుంటామని మీకు సందర్భంగా తెలుసుకుంటాను. అలాగే మాణిక్రావు యొక్క ఆశయాలు వాటిని ఆచరించడానికి మనం మన వంతు కృషి చేస్తూ ఆయన నడిపిన మార్గంలో మనం పయనిస్తూ 100% మనం ఆ బాటల్లో నడిచి ఆయన ఆశయాలను పూర్తిగా తీసుకొని ఆయనకు అనుగుణంగా ఆయన చేస్తేనే మనం ఆయన ఘనమైన నివాళి అర్పించినట్టు ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా మాణిక్రావు యొక్క మార్గదర్శనాన్ని ఆశయంగా చేసుకొని ఆయన ఆశయాలను నిర్దేశించుకుని మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ
మాణిక్రావు మహారాజు గారి జయంతి పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసిన వాళ్ళ కొడుకైన ఇక్కడ వచ్చిన సీనియర్ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక తెలంగాణ తొలి ఉద్యమకారుడు మాణిక్రావు గారు, ఆయన ఆశయాలను ముందుకు తీసుకుంటూ మనందరం కలిసికట్టుగా చేసుకుంటూ అభివృద్ధి పథంలో నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
93వ జయంతి గుర్తించుకొని ఇక్కడ వచ్చిన శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు, ఇకనేమో ఇతర కాంగ్రెస్ సీనియర్ నాయకులు మన పురుషోత్తం గారు, సంపత్ గారు, మన ఉత్తమ్ చంద్ గారు, ప్రభాకర్, ఇకనేమో అలీం, ఇకనేమో శ్రీరాము శ్రీను, ఇంకా పేర్లు అందరు మన అంజయ్య, మాధవరెడ్డి, అందరికీ పేరు పేరున నమస్కారం. ఇంకా ఇక్కడ వచ్చినందుకు మాణిక్రావు గారికి ఏమంటే ఈ మీ శ్రద్ధ, మీ ప్రేమ చూపించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you very much. నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మా ఇంటి సంగతి మేము ఎక్కువ చెప్పుకోలేము. చేసింది మీకు అందరికి అంటింది, చేసింది మీరు అందరు చూసిండ్రు, చేసింది మీ అందరి చేయికి అంటింది. మీరే కాదు, మీ తాతలు, మీ తండ్రులు వాళ్ళందరికీ ముట్టినాయి, వాళ్ళందరూ గుర్తు చేస్తారు. ఇప్పుడు ఎక్కడ ఊరికి పోతే కూడా మాణిక్రావు అంటే గుర్తుంటుంది. మాకు కూడా అక్కడ పోతే మాణిక్రావు అని గుర్తింపు వస్తుంది, చందు మహారాజ్ అని గుర్తింపు వస్తుంది, నారాయణ మహారాజ్ అని గుర్తింపు వస్తుంది. మేము ఆయన పెట్టిన డైరెక్షన్స్, సిద్ధాంతాలు ఫాలో చేసుకుంటూ ఇది వరకు మా ఫ్యామిలీ గొప్పతనము ఇంకా మేము అది మేము చెప్పుకోకుండా ఆయన పనులతోనే గొప్పతనం ఎస్టాబ్లిష్ చేస్తున్నాడు. అయితే ఆయన ఏమైతే సిద్ధాంతాలు ఫాలో చేసిండో ఆ సిద్ధాంతాలకు కూడా మేము ఇప్పుడు ఫాలో చేస్తున్నాము. నేను ఇప్పుడు ఉన్న అందరు కాంగ్రెస్ నాయకులు కూడా అది చెప్తున్నాను, ఆయన పెట్టిన సిద్ధాంతాలు మనం ఫాలో చేస్తే ఎన్నడూ మనం తప్పుపోము. అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరుగుతాయి, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన చేతికి మన ఇంటికి వస్తాయి. ఆయన ఎట్లున్నదంటే ఆయన మాట్లాడి యొక్క సిద్ధాంతం ఒక చిట్టుబడ్డనంటే ఆ పని నడుచుకుంటే ఇంటికి వచ్చేది. ఇప్పుడైనా పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ ఆయన మెహర్బానీ. ఇది మన దురదృష్టం, వచ్చిన ఎమ్మెల్యేలు వాళ్ళంతా ఫాలో అప్ చేసుకొని దానికి మెయింటెనెన్స్ లేకపోతే అది పని చేయకుండా మేమే గొప్పలు చేసుకున్నాం అని చెప్పేది కూడా అది మీకు అందరికి తెలిసిన విషయమే. అయితే నేను ఎక్కడ చెప్పకుండా మీకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు.